నమస్తే, SNR NEWS కి స్వాగతం. నా పేరు శ్వేత.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి Ruthala Sriramamurthy తన కార్యకర్తలు ఆధ్వర్యంలో నర్సీపట్నం మండలం గురందరపాలెంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ప్రవేశపెట్టిన ఎన్నికల మేనిఫెస్టో వివరిస్తూ మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే పార్లమెంట్ సభ్యుడుగా కాంగ్రెస్ పార్టీ బలపర్చిన వేగి వెంకటేష్ గారిని కూడా హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. దీంతో గ్రామంలో పలువురు రాజశేఖర్ రెడ్డిని గుర్తు చేసుకుంటూ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన రుత్తల శ్రీరామమూర్తిని ఆశీర్వదించారు.
మన జెండా ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.